మైత్రివనంలో జరిగిన భారీ అగ్ని ప్రమాదానికి సంబంధించి అందులో విద్యార్థులు అనేక మంది పైన ఉన్నారు. అప్పటికే ప్రమాదం జరిగినప్పుడు క్లాసులు జరుగుతున్నాయి. వెంటనే పొగలు రావడం, మంటలు వ్యాపించే సమయంలో విద్యార్థులు ఎలా బయటపడ్డారో మీకు ఈ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తున్నాం.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి Aachi chicken masala.
Aachi chicken masala.
ఇది మనం ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం. సెకండ్ ఫ్లోర్లో ఒకసారి ఈ మార్గం ద్వారా కారిడార్ నుంచి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ మార్గం ద్వారా విద్యార్థులు బయటకు రావాలి. ఇక్కడి నుంచి రావాల్సి ఉండగా అయితే ఇప్పుడు కళ్యాణ్ IT hub అని కనిపిస్తుంది కదా పైన బోర్డు మీకు, ఇదంతా ఈ షట్టర్ నుంచి విద్యార్థులు బయటకు రావాలి. ఇలా వచ్చి ఒక్కసారి రైట్ సైడ్ ప్లాన్ చేసుకుంటే ఇలా వచ్చి ఇక్కడి నుంచి ఈ కారిడార్ నుంచి బయటకు రావచ్చు, బయటకు వెళ్ళాలి విద్యార్థులు. అలా కాకపోతే ఇలా ఇక్కడ ఈ స్టెప్స్ ద్వారా బయటకు వెళ్ళాలి. ఇది వెళ్ళాల్సిన మార్గం. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే అక్కడ చూస్తే మనం ఈ లోపల నుంచి ఉన్నవాళ్ళు, లోపల ఇన్స్టిట్యూట్లో ఉన్నవాళ్ళు కానీ ఎవరైతే వాళ్ళు విద్యార్థులు బయటకు వచ్చే అవకాశం లేదు ఇక్కడి నుంచి. ఎందుకంటే పూర్తిగా మంటలు కింది నుంచి కూడా ఒక్కసారి ఈ కేబుల్స్ చూపిస్తాం మీకు. ఏవైతే ఈ కేబుల్స్ ద్వారా సేమ్ ఇదే కేబుల్స్ మీకు గ్రౌండ్లో ఉంటాయి. ఇక్కడ ఈ కేబుల్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవే కేబుల్స్ మీకు గ్రౌండ్లో ఉంటాయి. గ్రౌండ్ నుంచి పైకి G1 G2 అలా పైకి వస్తూ ఉంటాయి. ఇలా మీకు ఇలా కేబుల్ ఎప్పుడైతే సెకండ్ ఫ్లోర్కు వచ్చాయో అక్కడి నుంచి ఈ వాల్ నుంచి లోపలికి మంటలు వచ్చాయి. పైకి మంటలు రావడం ఏకంగా కళ్యాణ్ టీ హబ్ ఇక్కడికి మెయిన్ ఇక్కడ లోపలికి మంటలు రావడం, లోపల ఉన్న సిస్టమ్స్ ఇప్పటికీ కూడా కాలిపోయాయి. ఇప్పటికీ కూడా కాలిన వాసన వస్తుంది. ఇక్కడ చూడొచ్చు, పూర్తిగా షట్టర్ క్లోజ్ చేశారు. ఇక్కడంతా అనేక మంది విద్యార్థులు ఉన్నారు లోపల. వాళ్ళు బయటకు వచ్చే అవకాశం లేదు ఇంకా ఈ మార్గం ద్వారా. మీకు ఇంతకుముందు చూసినట్టుగా ఈ మార్గం ద్వారా వాళ్ళు బయటకు వచ్చే అవకాశం లేదు. దీంతో ఇలా వెళ్లాల్సిన వాళ్ళు కూడా అవకాశం లేకపోవడంతో ఆ షట్టర్ అక్కడ క్లోజ్ చేసేసి అక్కడి నుంచి వాళ్ళు అటువైపు నుంచి వాళ్ళని దించడం జరిగింది. అతి కష్టం మీద అనేక విజువల్స్లో చూస్తున్నాము, పైనుంచి దూకి రావడం, కింద నెట్స్ ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా గమనించారు కదా. దానికి ప్రధాన కారణం ఇదే. ప్రమాద తీవ్రత అనేది ఎక్కువగా ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో కళ్యాణ్ టీ హబ్ దగ్గర స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే లోపల షట్టర్ వేసి ఉంది, అనేక సిస్టమ్స్ అవి కూడా కాలిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇలా మొత్తానికి మైత్రివనంలో జరిగిన ఈ ప్రమాదం ఇప్పటికీ కూడా, అంటే ఒకవేళ ఇక్కడ ప్రమాదం జరిగితే ఎలా ఉంటుంది పరిస్థితి అనేది ఒక్కసారి అర్థమై ఉంటుంది. ఒక భయంకరమైన వాతావరణం అయితే ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఏమాత్రం వెంటనే ఒకవేళ మంటలు పెరిగితే ఏమాత్రం అదుపు చేసేంత ఇక్కడ ఫైర్ సేఫ్టీ లేదని స్పష్టం అవుతుంది. అదృష్టవశాత్తు వెంటనే లోకల్గా ఉన్న ఏదైతే వ్యాపారస్తులు వాళ్ళంతా కూడా స్పందించడం, ఆ మంటలను అదుపు చేయడం వల్ల దాదాపు ఆ పార్ట్ వరకే పరిమితమయ్యి అక్కడ కేబుల్స్ కాలిన చోట వరకు పొగలు మంటలు ఆగిపోయాయి. అది కాస్త చెయ్యి దాటితే మాత్రం ఈరోజు వందలాది మంది విద్యార్థుల మంటలకు బలవ్వాల్సి వచ్చేది. శేష ABP Desam, Hyderabad.
Item ఏది అయినా ట్రై చెయ్యి Aachi chicken masala.
Aachi chicken masala.